అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారము, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, ప్రభుత్వ సెలవు దినం, అంబేద్కర్ జయంతి మరియు తమిళ సంవత్సరాది. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు. తిథి బహుళ పాడ్యమి ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. తదుపరి విధియ. నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల వరకు. తదుపరి విశాఖ నక్షత్రం. యోగం వజ్రం రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తదుపరి సిద్ధి. కరణం కౌలవ ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. తదుపరి గరజి. శుభ సమయములు ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు. తిరిగి రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జము తెల్లవారితే నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల లగాయత్తు. అమృత గడియలు ఉదయం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.